సోషల్ మీడియాలో జానపద గేయాలకు నాట్యాభిమానంతో గుర్తింపు తెచ్చుకున్న ఓ అమ్మాయి ఇప్పుడు అదే పల్లెకు నాయకత్వం వహిస్తుంది. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట్ల మండలం బోటుమీదిపల్లి గ్రామానికి సర్పంచ్గా గెలిచింది గౌరవేణి శ్రీవాణి. ఈ విజయం రాజకీయాల్లోనే కాదు, సాంస్కృతిక రంగంలోనూ చర్చనీయాంశంగా మారింది. చిన్నప్పటి నుంచే నాట్యం అంటే మక్కువ ఉన్న శ్రీవాణి జానపద నాట్యానికి శాస్త్రీయ క్రమశిక్షణ జోడించి తనకంటూ ప్రత్యేక శైలిని రూపొందించుకుంది. యూట్యూబ్ వేదికగా 300కు పైగా జానపద పాటలకు నృత్యాభిమానం చేసి లక్షలాది మందిని ఆకట్టుకుంది. నాలుగమ్మ నాలుగు, చిన్నదొర బంగ్లా మీద లాంటి పాటలను ఆమె స్టార్ని చేసింది. అంతేకాదు, జానపద కళను కాపాడాలనే లక్ష్యంతో ఆర్ఎన్ఎస్ డాన్స్ స్కూల్ స్థాపించి గ్రామీణ పిల్లలకు నాట్య శిక్షణ అందిస్తోంది. వివాహానంతరం బోటుమీదిపల్లెను తన కర్మభూమిగా మార్చుకున్న శ్రీవాణి ప్రజలతో మమేకమై వారి నమ్మకాన్ని సంపాదించింది. మహిళా రిజర్వేషన్లో పోటీ చేసి రాజకీయ అనుభవం లేకపోయినా ఘన విజయం సాధించింది. ఒక సర్పంచ్గా తాగునీరు, రహదారులు, పారిశుభ్రం, మహిళలు, యువత సమస్యలే తన ప్రాతినిధ్యమని చెబుతోంది. కళాసేవ కూడా ప్రజాసేవలో భాగమని నమ్మే శ్రీవాణి అవకాశం వచ్చినప్పుడల్లా జానపద నాట్యాన్ని కొనసాగిస్తానంటుంది. జానపద కళాకారిణి నుంచి గ్రామీణ సర్పంచ్గా ఎదిగిన ఈ ప్రయాణం పల్లె మహిళలకు నిజమైన స్ఫూర్తి.